హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటి అంటే weight loss challenge first day అనమాట. సో ఫస్ట్ డే అయితే నేను లేచాక నేను ఖచ్చితంగా 1 లీటర్ వాటర్ అయితే తాగుతాను లేవంగానే. స్టార్టింగ్ 1 గ్లాస్ అలా తాగుతూ తాగుతూ ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా 1 లీటర్ వాటర్ అయితే తాగేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ 1 లీటర్ వాటర్ తాగేసి ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి, ఇప్పుడు లేచినట్టు చూడండి మబ్బు మబ్బుగా ఉందనమాట. సో ఇంకా 1 లీటర్ వాటర్ తాగేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వాకింగ్కి అయితే వెళ్తాను. నేను వచ్చేసి 5 to 6 వరకు వాకింగ్కి వెళ్తాను. నేను లేచినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. సో కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ కూడా వస్తారనమాట. సో ఇద్దరం కలిసి 1 అవర్ అలా వాకింగ్కి అయితే వెళ్తామన్నమాట. సో చాలా స్పీడ్గా వెళ్తాము. అండ్ వచ్చేసి 10,000 స్టెప్స్ అయితే వేస్తాము. డైలీ 10,000 స్టెప్స్ వేస్తాము. 1 అవర్లో చాలా ఫాస్ట్గా నడిస్తే 10,000 స్టెప్స్ హ్యాపీగా వేయొచ్చు అనమాట. సో ఇంటికి వచ్చాక ఇంకా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా ఎక్సర్సైజెస్ అవి చేస్తాను. అండ్ 6:30 వరకు నా వాకింగ్, ఎక్సర్సైజ్ ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఇంకా అప్పుడు పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేయడం, ఇంక ఇంట్లో పనులు ఇవి స్టార్ట్ చేస్తూ ఉంటానన్నమాట. సో మేము వెళ్ళొచ్చేసరికి ఇలా చూడండి వెలుతురు వచ్చేసింది. సో ఇంకా ఇక్కడ ఫస్ట్ డే నా వెయిట్ వచ్చేసి 70.85 అనమాట. సో లేవంగానే ఇలా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పోయినాక వెయిట్ చూసుకుంటాను. ఈరోజు వెయిట్ వచ్చి 70.85 ఉందనమాట. సో చూడాలి 1 మంత్లో 5 kgs అలా తగ్గాలి అని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను ఇంట్లో పని అంతా కంప్లీట్ అయ్యాక పిల్లలు స్కూల్ పంపించాక ఇంకా బ్రౌన్ రైస్ అయితే నానబెట్టుకుంటున్నాను. బ్రౌన్ రైస్ ఎంతసేపు నానితే అంత ఫాస్ట్గా కుక్ అవుతుంది. నేనైతే నార్మల్గా 1 గ్లాస్ బ్రౌన్ రైస్కి అండ్ 4 గ్లాస్ వాటర్స్ పోసి నార్మల్ గిన్నెలోనే కుక్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా హనీ వాటర్ నేనైతే 10కి నా డైట్ అనేది బ్రేక్ చేస్తానన్నమాట. నేను చేసేది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ 10కి అయితే బ్రేక్ చేస్తాను. సో అందుకోసం నేను వచ్చేసి ఇక్కడ హనీ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ హనీ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ హనీ వాటర్లో ఏంటంటే మనకు దాల్చిన చెక్క పౌడర్ కానీ లేదా పుదీనా, నాకు పుదీనా అంటే చాలా ఇష్టం, పుదీనా ఫ్లేవర్. పుదీనా ఆకులు ఉంటే పుదీనా ఆకులు కానీ లేదా జీలకర్ర కానీ లేదా ఇంకా మనకు అంటే ఓమ కానీ ఇలాంటివి మంచి వేసుకొని బాగా మరగబెట్టి తాగితే ఇంకా చాలా హెల్తీ అనమాట. కాకపోతే ఈరోజు నాకు ప్లెయిన్ వాటర్ తాగాలనిపిస్తుంది. సో అందుకే నేను ఇక్కడ ప్లెయిన్ వాటర్ అయితే హీట్ చేసుకుంటున్నాను. సో ఇవైతే గోరువెచ్చగా చేసుకోవాలన్నమాట ఈ వాటర్ని వచ్చేసి. ఇంకా హనీ వాటర్ అంటే తెలిసే ఉంటుంది మీకు. ఇక్కడ 1 స్పూన్ వరకు హనీ అయితే వేసేస్తున్నాను. యాక్చువల్గా హనీ వేయకుండా తాగితే బెటర్ అనమాట. కాకపోతే నాకు హనీ బాగా అలవాటు అయిపోయింది, హనీ లేకుండా తాగలేకపోతున్నాను. అందుకే ఇక 1 స్పూన్ వరకు హనీ అయితే వేసేసుకొని ఇంకా అందులో లెమన్ అయితే పిండేసుకుంటున్నాను. అండ్ లెమన్ పిండేసుకొని అండ్ వాటర్ అనేది మరీ హీట్ అయిపోకూడదు, అలానే మరీ కూల్ ఉండకూడదు, మీడియం అంటే గోరువెచ్చగా ఉండాలన్నమాట. సో అప్పుడు అది మనకి హెల్దీ అనమాట. ఇంకా ఇక్కడ వాటర్ అనేది తీసుకుంటున్నాను.
సో ఇలా 1 కప్ ఆఫ్ 10 10 10 కాగానే తీసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా వాటర్ తీసుకున్నాక ఇంట్లో ఇంకేమైనా వర్క్స్ అవి ఉంటే కంప్లీట్ చేస్తాను. ఇంకా 10 నుంచి ఇంకేమీ తినను అనమాట, వాటర్ ఒక్కటే తీసుకుంటాను. అండ్ ఇంకా హనీ వాటర్ తీసుకున్నాక ఇంకా నార్మల్ వాటర్ కూడా 1 లీటర్ వరకు తీసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇక్కడ నేను హనీ వాటర్ తాగే టైంలో ఇంకా ఏం చేయాలి, ఏం వర్క్స్ ఉన్నాయి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది నేను ఆలోచించుకుంటూ నిదానంగా తాగుతూ ఉంటాను అనమాట హనీ వాటర్ని. అండ్ అంటే ఆ టేస్ట్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. స్టార్టింగ్ కొంచెం తాగబుద్ధి అయ్యేది కాదు, ఇప్పుడైతే బాగా అలవాటు అయిపోయింది. అందరికీ టీ ఎలాగో నాకు హనీ వాటర్ అలాగనమాట. ఇవి లేకపోతే అసలు డే అంతా ఎలాగో ఉంటుంది, ఏదో రకంగా ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ ఇలా అయిపోయాక ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి లంచ్కి, ఇక్కడ లంచ్కి నేను బ్రౌన్ రైస్ అని చెప్పాను కదా. సో ఇక్కడ బ్రౌన్ రైస్ అండ్ హాఫ్ కీరా, 1 క్యారెట్. ఇంక ఈరోజు నేను వచ్చేసి టమాటా చట్నీ చేశాను. సో ఇక్కడ టమాటా చట్నీ అయితే తీసుకున్నాను. అప్పుడప్పుడు బాయిల్డ్ ఎగ్ తీసుకుంటూ ఉంటాను అనమాట ప్రోటీన్ కోసము. సో ఈరోజు బాయిల్డ్ ఎగ్ అదేమి తీసుకోలేదు. అండ్ బ్రౌన్ రైస్ అండ్ కీరా అండ్ క్యారెట్, టమాటా చట్నీ. అండ్ ఇంకా అందులోకి కట్ కూడా మనకి ఉంటే పెరుగు కూడా తీసుకోవచ్చు అనమాట. సో నా లంచ్ అయితే ఇలా కంప్లీట్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్నాక్స్ టైం అనమాట. సో ఇంకా ఈవినింగ్ 4కి వచ్చేసి నేను పల్లి చిక్కీ, అంటే పల్లి చిక్కీ లేదా నువ్వులుండ, రాగి లడ్డూలు ఇలాంటివి అయితే తీసుకుంటాను. ఇవి స్వీట్ అయితే కాదు అండ్ హెల్తీకి హెల్దీ. సో అందుకని నేను ఇలా బెల్లంతో చేసిన ఐటమ్స్ అయితే తీసుకుంటాను. పిల్లలు కూడా మ్యాక్సిమం వాళ్ళకి ఇవే స్నాక్స్గా పెడుతూ ఉంటాను. ఎక్కువ బిస్కెట్స్ వీలైనంత వరకు బిస్కెట్స్ని అయితే తగ్గించండి, అది మైదా, అంత హెల్దీ కూడా కాదు. సో ఎప్పుడైనా ఒకసారి ఇస్తే ఓకే, బట్ కానీ కొంతమంది పిల్లలకి చాలా బిస్కెట్స్ తినే అలవాటు ఉంటుంది. అండ్ లేస్లు, చిప్స్ ఇలాంటివి తగ్గించి కొంచెం ఇలాంటి ఫుడ్ ఇస్తే ఏంటంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు, మనకి ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను పల్లి చిక్కీ అయితే తీసుకున్నాను ఈవినింగ్ 4కి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వాటర్ వేడి చేసుకుంటున్నాను అనమాట గ్రీన్ టీ కోసం. యాక్చువల్గా నేను గ్రీన్ టీ కోసం పొడే వాడతాను, కాకపోతే ఇంత మా హస్బెండ్కి తెలియకుండా ప్యాకెట్స్ అనేవి తెచ్చారు. ఇంకా అవి పడేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా ప్యాకెట్స్ యూస్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఈ ప్యాకెట్స్ కంటే నార్మల్ పొడిలాగా ఉంటుంది కదా గ్రీన్ టీ, లీవ్స్ ఆకుల్లాగా ఉంటుంది కదా, అదే చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ గ్రీన్ టీ కోసం అయితే వాటర్ వేడి చేసేసుకొని ఇంకా దాంట్లో ప్యాకెట్ అయితే పెట్టేస్తున్నాను. ఇది పెద్దగా నచ్చదు, కాకపోతే ఇంకా ఏం చెయ్యలేక సో దీన్ని యూస్ చేయాల్సి వస్తుంది. సో ఇలా ఒక 5 మినిట్స్ పెడితే దాంట్లో ఉన్న మొత్తం వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఇలా వాటర్లోకి వచ్చేసాక నేను దాంట్లో కూడా 1 స్పూన్ హనీ అయితే వేస్తాను. హనీ లేనిది నేను ఏది తాగలేను అనమాట, అదేంటో 1 స్పూన్ వేస్తాను హనీ. చూడాలి, హనీ లేకుండా అలవాటు చేసుకోవాలని ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో చూడాలి. సో ఇది ఇలా గ్రీన్గా వచ్చింది కానీ టేస్ట్ అంతగా అనిపించదు నాకు. లీవ్స్ ఉన్న గ్రీన్ టీ అదే బాగా నచ్చుతుంది అనమాట. సో ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా అయిపోయింది. అండ్ నైట్కి వచ్చేసరికి నేను జొన్న రొట్టె. సో ఇక్కడ వచ్చేసి ఒక్క జొన్న రొట్టె అండ్ కాకరకాయ పొడి ఉంది. కాకరకాయ పొడి అని తీసుకున్నాను. యాక్చువల్గా ఆ రోజు కర్రీ ఏం లేకుండా ఇంకా కాకరకాయ పొడి ఒక్కటే చేశాను, అది ఉండే. సో అది తీసుకున్నాను. ఒక జొన్న రొట్టె అండ్ కాకరకాయ పొడి. స్టార్టింగ్ డైట్ చేసే వాళ్ళైతే 1.5 2 వరకు తినొచ్చు జొన్న రొట్టెలు. బట్ నేను డైట్ చేస్తూ చేస్తూ 1 వరకు తగ్గించేసాను. నాకు ఆకలి కూడా పెద్దగా వేయదు, 6:30 7 మధ్యలో తినేస్తాను. అండ్ కర్రీ కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకుంటాను, కానీ ఇది కాకరకాయ కారం పొడి అండ్ కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉందనమాట. సో అందుకే నేను కొంచెం తక్కువగా కర్రీ తీసుకున్నాను. మామూలుగా అయితే వెజిటేబుల్స్లలో సొరకాయ, దోసకాయ ఇలాంటి వాటరీ వాటరీ ఉన్న ఈ కర్రీస్ వండుకొని చాలా అంటే కర్రీ కొంచెం ఎక్కువ తీసుకుంటాను. అండ్ 7 లోపే నా డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా మనం పర్ఫెక్ట్గా డైట్ ప్లాన్ చేస్తే ఖచ్చితంగా మన వెయిట్ అనేది హ్యాపీగా తగ్గొచ్చు. అండ్ ఎలాంటి చీట్స్ లేకుండా హ్యాపీగా మనమైతే వెయిట్ అనేది తగ్గొచ్చు. సో రేపటికి నా వెయిట్ ఎంత తగ్గుతుంది ఏంటి అనేది నేను రేపటి వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. అండ్ నాతో పాటు మీరు డైట్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి హ్యాపీగా మనము మన డైట్ని అయితే చేయొచ్చు. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నా వీడియోస్ కనుక మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే వెంటనే షేర్ అయితే చేయండి. సో 1 మంత్లో అట్లీస్ట్ 3 kgs తగ్గాలనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు తగ్గుతానా తగ్గనా అనేది. సో 70 నుంచి 67కి వస్తే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ నేను. సో ఈరోజైతే ఈ చిన్న వీడియో మీకోసం, నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.